నరేంద్ర మోదీ గారిని తెలంగాణ బీఆర్ఎస్ ఎంపీలు కలిశారు. ఆ సిద్దిపేట అక్కడ ఉన్నటువంటి ఒక నేషనల్ హైవే విషయంలో దాన్ని పొడిగించాలి అనే ఉద్దేశంతో వాళ్ళు కలిసి వినతిపత్రం ఇచ్చారు. ఆ సమయంలో నరేంద్ర మోదీ కేసీఆర్ గురించి అడిగారు. కేసీఆర్ ఎలా ఉన్నారు, ఆయన బాగానే ఉన్నారా, ఆయన ఆరోగ్యం ఎలా ఉంది, ఆయన ఆరోగ్యాన్ని మంచిగా చూసుకోమని చెప్పండి అని ఇలా కుశల ప్రశ్నలు వేశారు. దాంతో బీఆర్ఎస్ ఎంపీలందరూ కూడా తబ్బిబ్బైపోయి మంచిగానే సమాధానం చెప్పారు. బాగానే ఉన్నారు సార్, మంచిగా ఉన్నారు సార్ అన్న విధంగా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ చూడండి, నరేంద్ర మోదీ కావచ్చు, లేకపోతే రాహుల్ గాంధీ కావచ్చు, లేకపోతే కేసీఆర్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు, ఎవరైనా రాజకీయంలో విమర్శలు చేసుకోవాలి. బోడీ, మోడీ, వాడెంత వీడెంత, నువ్వు గోకినా గోకపోయినా నేను గోకుతూనే ఉంటా, ఇలాంటి మాట్లాడాడు కేసీఆర్. తెలంగాణ తెచ్చినందుకు కనీసం తెలంగాణ ప్రజలు 30 సంవత్సరాలైన అధికారాన్ని ఇస్తారు అనుకున్నాడు. అందుకే కొడుకుని ముందుకు తీసుకొచ్చి 10 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఇక కేటీఆర్ కూడా మరో 20 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటాను, నన్ను ఆపేవాడు ఎవడు లేడన్న విధంగా ఇష్టం వచ్చినట్లుగా కేటీఆర్ కూడా మాట్లాడాడు. దెబ్బకి ఒక్క వాటముతో మొత్తం పరిస్థితులు మారిపోయాయి. అది కేసీఆర్ అయినా, కేటీఆర్ అయినా, చంద్రబాబు అయినా, జగన్మోహన్ రెడ్డి అయినా, మోదీ అయినా సరే ఒక్క వాటంతో అందరి పరిస్థితులు దారుణంగా తయారవుతాయి. కాబట్టి మాట్లాడేటప్పుడు కొంచెం కింద మీద చూసి ఆలోచించి మాట్లాడాలి. కేవలం రాజకీయ విమర్శలే చేయాలి తప్ప వ్యక్తిగత విమర్శలు చేసి మరి వాళ్ళనేదో కించపరిచే విధంగా మాట్లాడి మనల్ని మనమే కించపరుచుకోవాల్సిన అవసరం లేదు. రేపు నరేంద్ర మోదీకి కేటీఆర్కి విమర్శలు ఉంటాయి. నరేంద్ర మోదీ గారు కూడా రాజకీయంగా విమర్శిస్తారు కేసీఆర్ని. కానీ వ్యక్తిగత విషయాలకు వచ్చేసరికి ఏముంది, అందులో దేశం కోసం పనిచేసే వాళ్ళు ఉంటారు, అవినీతి పరులు ఉంటారు. కానీ కలుసుకునేటప్పుడు మాత్రం, మాట్లాడుకునేటప్పుడు మాత్రం కొంచెం మంచిగా మాట్లాడాలి. నిన్న చూడండి, ప్రియాంక గాంధీ, నరేంద్ర మోదీ ఇద్దరు మంచిగా జోకులు వేసుకున్నారు. రాజకీయంలో ఇవన్నీ సర్వసాధారణం.